నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
పరిటాల రవికి నివాళులర్పించిన గుత్తి తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్అండ్బి అతిథి గృహం నందు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ సూచనలతో గుత్తి పట్టణం గాంధీ సర్కిల్ వద్ద ఉన్న ఆర్ఎంబి బంగ్లా నందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయ పరిటాల రవి ఇరవై ఒకటవ వర్ధంతిని టీడీపీ నాయకులు కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పరిటాల రవి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుత్తి పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పరిటాల రవి అని తెలియజేశారు. సమాజ సమానత్వ సాధనే ఊపిరిగా జీవించి ఆఖరి శ్వాస విడిచే వరకు పేద ప్రజల కోసమే పోరాడిన వ్యక్తి పరిటాల రవి అన్న ఆయన మన మధ్యన లేకపోయినా ఆయనను స్మరించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకుడు దిల్కా సీనా, మండల అధ్యక్షుడు లక్ష్మీ రంగయ్య, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్, బోర్వెల్ నాగరాజు, ఆర్ఎస్ రాజా, మాజీ కౌన్సిలర్ సుంకన్న, వేణు, పదిహేడవ ward S M Basha, writer Ramakrishna, Ramakrishna, Konamki Krishna, Eerannagoud, model school chairman Pavan Yadav, hotel Abdul, మహిళా నాయకురాలు పదహారవ వార్డు సరోజ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
నువ్వు ఎప్పుడు నిద్ర లేచో పదకొండు లేస్తావు. చిన్నగా చెప్పండి అబ్బా, ఏమి ఇప్పుడు చెప్తారే? పా భాష రెడీ ఏయ్ పా పెట్టుపో ఇంకా. రాజాబాయ్ పో బా.
నేను క్రమజీగా.
పో పో పవన్ చేరుకుని.
ఈరోజు ఏదైతే మనం ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం మన రాయలసీమలోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే పేదల పక్షపాతి, ప్రజా పీడిత ప్రజల వర్గాల తరపున పోరాటం చేసిన మన స్వర్గీయ శ్రీ పరిటాల రవీంద్ర గారి ఈరోజు వర్ధంతి జరుపుకోవడము నిజంగా కొద్దిగా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ఆయన మన నుండి దూరమై ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన ఏదైతే ప్రజల కోసము పోరాడిన పోరాడిన పోరాటాలు కానీ సజీవంగా ఎప్పుడూ ప్రజల గుండెల్లో ఉంటాయని చెప్పి ఈరోజు ఆయన మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఆయనని ఆయనకి ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. కేవలం ఒక నాయకుడు అంటే కేవలం ఏదో ఆర్భాటమే కాకు కాదు, ప్రజల కోసం పోరాటమే ప్రజ ప్రజానాయకుడు అని చెప్పి నిరూపించిన మన పరిటాల రవీంద్ర గారికి మరొకసారి ఘనమైన నివాళిని మన తెలుగుదేశం పార్టీ తరఫున అర్పిస్తున్నాము. మన ఏదైతే మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు, అలాగే గుమ్మనూరు ఈశ్వరన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ మన్ గుత్తి పట్టణ మరియు మండల కమిటీల ఆధ్వర్యంలో జరపడం జరిగింది.